ఓకే.
ఈ ప్రభుత్వానికి హెచ్చరించినది ఏమనగా, మా గౌరవనీయులైన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వారు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నారు. రెండు వేల పింఛన్ నాలుగు వేలు, నాలుగు వేల పింఛన్ ఆరు వేలు మాకు ఇచ్చి మాకు ఇచ్చిన విధంగా వాళ్ళు పెంచలేకపోతున్నారు. కాబట్టి మేము ఈరోజు మండ ఎంఆర్ఓ ఆఫీస్ను ముట్టడించడం జరిగింది. ఈ ప్రభుత్వం మాట నిలబెట్టుకోకపోతే ఇలాగనే పెద్ద ఎత్తున ఉద్యమించి అవసరమైతే మేము అసెంబ్లీ కూడా ముట్టడిస్తామని ఈ ప్రభుత్వానికి ఈ అసమర్థ పాలనను హెచ్చరిస్తున్నాం.
వికలాంగుల సంఘం నుంచి తెలియజేయడం ఏమనగా, శ్రీ మందకృష్ణ అన్నగారు మా వికలాంగుల నుంచి ఎన్నో పోరాటాలు చేసి మాకు పింఛన్ ఇచ్చేలా చేశాడు. ఇప్పుడు కూడా ఈ నా ఆరు వేల రూపాయలకు కొట్లాడడం జరుగుతుంది కాబట్టి ఆయనకు చేస్తాడని మాకు కూడా ఇప్పటికీ మేము ఆయన తరపున మేము ఇవన్నీ ధర్నాలు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాము. దీని నుంచి కూడా హైదరాబాద్కు పెద్ద ఎత్తున తరలిస్తాం. దీనికి ఒప్పుకోకపోతే ఆ రోజు కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం. మాకు ఇచ్చిన మాట ప్రకారమే మేము కొట్లాడడం జరుగుతుంది కాబట్టి మాకు వెంటనే ఈ రెండు వేల పింఛన్ నుంచి బీడీ కార్మికులు, వృద్ధాప్య పింఛన్లు, ఒంటరి మహిళలు, ఆ వృద్ధులు, వీళ్ళందరి వికలాంగులది రెండు వేల నుంచి నాలుగు వేలు, నాలుగు వేల నుంచి ఆరు వేలకు ఖచ్చితంగా వెంటనే దీన్ని పెంచాలని మేము ఈరోజు రాయపోల్ మండలంలోని ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం చేసినాం. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి దీన్ని చూసి కలెక్టర్ ఆఫీసులో ఎన్నో ప్రోగ్రాంలు చేసినాం ఎనిమిది తారీఖు నాడు. ఇవన్నీ చూసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. లేని ఏడల ఆయనకు గుణపాఠం చెప్తామని మేము రెడీ ఉన్నాం. జై వికలాంగ్, జై జై వికలాంగ్.